కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుండి వైసీపీ పార్టీలోకి వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే కళ్యాణదుర్గం TDP కి రాజీనామా చేసి వైసీపీలోకి చేరిన ఉమా మహేశ్వర్ నాయుడుతో పాటు ఆయన అనుచర వర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైతం ఒక్కరు కూడా ఉండకోకుండా చాలామంది ఈరోజు ఆ రోజు అనుకో ప్రతిరోజు Telugu Desam party, Janasena party, BJP party అనుకోకుండా ఈ మూడు పార్టీల నుండి వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈరోజు కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉమామహేశ్వర నాయుడు ఆధ్వర్యంలో చాలామంది ఇక్కడ చూస్తున్నాం మనం. వీళ్ళందరూ కూడా TDP ని వదిలి వైసీపీ కండువా కప్పుకున్నారు. వీరందరూ ఏ ఊరు నుంచి వచ్చారు, ఎవరు అనేది అడిగి తెలుసు.
నా పేరు పాలాడు జల్లిపల్లి, కంబదూరు మండలము. మేము దాదాపు అంటే ఒక 12 కుటుంబాలు, మొన్న 8 కుటుంబాలు, ఈరోజు 4 కుటుంబాలు చేసి ఉమాన్న నాయకత్వంలో చేరాలని చెప్పేసి ఆయన కోసం పనిచేయాలన్నా రంగాయన సార్ని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఈ పార్టీలకు చేరినాము.
ఎందుకు ఉమా అన్నకి ఇంత అన్యాయం జరిగింది కదా, మీకు ఏమనిపించింది అప్పుడు?
బాబు గారు భవిష్యత్తు కంటే బాబు షూటీ అన్నారు కదా, వాళ్ళ యొక్క ఇన్ఛార్జీలకే షూటీ లేకున్నప్పుడు మేము ఇంక ఎలా నమ్మాలి? TDP గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా రేపొద్దున కూడా మా పరిస్థితి కూడా అంతే చెప్పేసి ఉమానికి అన్నంత అన్యాయం జరగడం, ఉమాన పక్క మినిమాలని చెప్పేసి వచ్చేసాము. ఉమాన్ ఎక్కడుంటే అక్కడ నాకు మా న్యాయం జరుగుతుందని ఉద్దేశంతో వచ్చేసాము మేము.
ఉమామహేశ్వర నాయుడు మనతో ఉన్నారు. సార్, మీరు ఎప్పుడైతే TDP వదిలేసి వైసీపీ పార్టీలోకి చేరినప్పటి నుంచి వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ వలసలు ఇప్పటికి కూడా ఎలక్షన్స్ నామినేషన్, ఈరోజు నామినేషన్ వేసినప్పుడు కూడా పెద్ద ఎత్తున నామినేషన్ కార్యక్రమం సక్సెస్ అయింది, దిగ్విజయంగా కూడా పూర్తి చేశారు. అది మేము కూడా కల్లారా చూసాం. వీటన్నిటిపైన మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు నేను సుదీర్ఘకాలం రాజకీయాల్లో పనిచేశాను. అంటే రాజకీయాలు కుటుంబానికి అవసరం, మా కుటుంబానికి కాకోకుండా ప్రజలకు రాజకీయాలతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మా కుటుంబం 42 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో పనిచేసింది. నేను 30 సంవత్సరాల నుంచి వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీలో పనిచేశాను. ఆ రోజు అన్న పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి సమాజమే దేవాలయం ప్రజల దేవుళ్ళని పెట్టినటువంటి పార్టీలో మేము జాయిన్ అయ్యి ప్రజా సేవ చేయడం జరిగింది. ఈరోజు CHANDRABABU నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ డబ్బులే అవసరం, బడా కాంట్రాక్టర్లు బడా పారిశ్రామికవేత్తలకు మాత్రమే మేము టికెట్లు ఇస్తాం, ప్రజాసేవ చేసే వాళ్ళకి టికెట్లు ఇవ్వము అనే ధోరణిలో ఈసారి ఎలక్షన్ జరిగినప్పుడు సుదీర్ఘకాలం రాజకీయాల్లో పనిచేసినటువంటి నాకు కూడా టికెట్ ఇవ్వకపోవడం జరిగింది. అప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలతో కలిసి మమేకమై ముందుకు పోవాలా, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనలో పారిశ్రామికవేత్తలు వీళ్ళు డబ్బులు పెట్టి టికెట్లు కొని ఈరోజు పోటీ చేస్తే ప్రజాస్వామ్యానికి అర్థం లేకుండా పోతుంది. కాబట్టి మేము నిరంతరం ప్రజాసేవలో ఉన్నటువంటి మా కుటుంబం, నేను, నాతో ఉన్నటువంటి వందల మంది నాయకులు, వేల మంది నా అభిమానులను కాపాడుకోవాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఏం చేయాలని ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించారు. నేను పనిచేసినటువంటి పార్టీ నాయకుడు నన్ను గుర్తించకపోయినా, నేను పోరాటం చేసినటువంటి పార్టీ నాయకుడు నన్ను గుర్తించడం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఆ నాయకుడు గుర్తించి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యతను నువ్వు భాగస్వామి కావాలి, ఇప్పుడు ఉన్నటువంటి రంగయ్య గారిని నువ్వు గెలిపించుకొని రండి, ఖచ్చితంగా మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యతలో నేను భాగస్వామ్యం చేస్తాను, నాది బాధ్యత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్పడం, దానికి నేను ఆకర్షితుడై ఈ పార్టీలో తెలుగుదేశం పార్టీలో డబ్బులు తీసుకొని టికెట్లు ఇస్తున్నారు. ఈ పార్టీలో ప్రజాసేవ చేస్తున్నటువంటి వాళ్లకు టికెట్లు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఉదాహరణకు మడకశిర నియోజకవర్గంలో ఈర్లకప్ప గారికి సాధారణమైన ఉపాధి హామీ కూలీకి టికెట్ ఇచ్చాడు. సింగనమల్లో రామాంజనేయులు టిప్పర్ డ్రైవర్కు ఇచ్చారు. ఇక్కడ విద్యావంతుడైనటువంటి రంగయ్య గారికి టికెట్ ఇచ్చాడు. అంటే ఆ రోజు అన్న పెట్టినటువంటి ఎన్టీఆర్ పెట్టినటువంటి ఆలోచనలు సామాన్యమైనటువంటి వాళ్ళు రాజకీయ అవకాశాలు వచ్చాయి. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు అవకాశాలు ఇచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అవకాశాలు ఇస్తున్నారు. ఈయన ద్వారానే మన ప్రాంతంలో అన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతో, నా కుటుంబానికి అభివృద్ధి కాదు, నాకు పదవి కావాలని కాదు, కళ్యాణదుర్గం నియోజకవర్గం నా కుటుంబ సభ్యులు అనేది కృతనిశ్చయంతో ఉన్నా. అందుకు ఒక ఆశతో కాకుండా ఆశయంతో ఆ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు అని నిరూపించాలనే ఉద్దేశంతో ప్రజలతో కలిసి మమేకమై ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు నామినేషన్ పరిస్థితి చూస్తే మీకే అర్థమవుతుంది. వచ్చినటువంటి నామినేషన్కి వచ్చినటువంటి ప్రజలు ఇంకొక్కొక్కరు ఒక్క ఓటు సంపాదించుకుంటే ఇక్కడ అభ్యర్థి 20,000తో గెలవబోతున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది.
కేవలం నాకు జరిగిన అన్యాయం కాదు, నా కోసం కాదు, నన్ను నమ్ముకున్న అభిమానుల కోసం, కార్యకర్తల కోసం మాత్రం, కళ్యాణదుర్గం అభివృద్ధి కోసం మాత్రమే పార్టీలోకి చేరాను. నన్ను నమ్ముకున్న కార్యకర్తలతో పాటు కళ్యాణదుర్గం అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి నాకు సముచిత స్థానం కల్పించారు కాబట్టి నేను వైసీపీలోకి వచ్చానని ఉమామహేశ్వర నాయుడు మనతో చెప్తున్నారు. కెమెరామెన్ సాయితో బిహెచ్ రెడ్డి, కళ్యాణదుర్గం.